First of all happy new year to everyone. Nani కూర్చోది, వాళ్ళు ఎందుకు కూర్చుంది స్పెషల్గా అని అడుగుదాం. నాని, ఈరోజు ఎందుకు కూర్చున్నా?
ఆ!
రోజు కూర్చోవు కదా.
రోజు ముగ్గు తుడుపుతారు కదా! ఈరోజు కలర్ వేసినాం కదా మంచిగా. వాళ్ళు పిల్లలు తొక్కుకుంటూ పోతారు, తుడుపుకుంటూ పోతారు అని ముగ్గును చూసుకుంటా కూర్చున్నా. ఆ!
ఓకే,
ఆ!
మా నాని ముక్కు కోసం కూర్చుందంట. అసలు ఆ ముగ్గు ఎట్లుంది అని చూసేద్దాం మనం.
ఏం డిజైన్ ఉంది అని. ఫ్లవర్ ఇవన్నీ ఫ్లవరు.
సూపర్ ఉంది కదా ఈ ముగ్గు, మీకు నచ్చింది కదా. ఇప్పుడు ఏమేం కలర్స్ ఉన్నాయో చూసేద్దామా మరి. ఇక్కడేమో పీచ్ 2024 new year ఏమో yellow mix red happy new year అని రాశారు అనమాట. ఇంకా రెడ్, ఇదైతే పర్పుల్, ఇంకా వైట్, ఇదైతే పింక్, గ్రీన్, ఇంకా వైట్. ఇది రోడ్ కదా, అందుకే ఎవరైనా తొక్కుకుంటా పోతారని మా నాని ఇటుక రాయి కూడా పెట్టింది, కాపలా కూడా కాస్తుంది.
కరెక్ట్.
ఈ ముగ్గు నేనేసారనుకుంటున్నారా? కాదు, అంత సీన్ లేదు నాకు. మా గల్లీలో ఎవరెవరు ఏ ముగ్గులు వేసిండ్రో చూద్దామా మరి, పదండి. ఇందులో ఏ ముగ్గు అయితే మీకు నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye and once again happy new year to everyone. Bye.